నిన్న జరిగిన ycp plenary సమావేశంలో కేవలం ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి మీద విమర్శలు చేయాలా, ఆయన మీద ఏదో ఒక ఆరోపణలు చేయాలి. మనం కనుక మనం నిన్న చూసుంటాం, రోజా గారు మాట్లాడే ముందు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఒకటికి పదిసార్లు తిట్టమ్మా, మరీ ఎక్కువగా తిట్టమ్మా chandrababu naidu గారు అని చెప్పని మాట్లాడే ముందు jagan గారు చెప్పారని చెప్పని నిన్న ఆయన చెప్పడం జరిగింది. మనందరం గారు చూసుంటాం ఈ వీడియోని. ఈరోజు ycp నాయకులు కింద గ్రామ స్థాయి కమిటీ లేదు, మండల స్థాయి కమిటీ లేదు, వార్డు స్థాయి కమిటీ లేదు, ఎటువంటి కమిటీలు లేకుండా కేవలం మీటింగ్ వస్తే ఒక వంద మంది వస్తున్నారు, తర్వాత అంతా గారు మాయమైపోతున్నారు. ఆ ఒక్క విధి విధానాలతో ఉన్న ycp పార్టీకి ఒక దిశానిర్దేశం చేద్దామే, రేపు రాబోయే ఎన్నికలు ఏ విధంగా ముందుకు వెళ్దామని చెప్పనే ఆలోచన లేకుండా కేవలం chandrababu naidu గారిని, లోకేష్ గారిని తిట్టాలనే కార్యక్రమం నిన్న ycp plenary సమావేశంలో జరిగిందని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు నిన్న ycp నాయకులు ఎంపరర్ ఆఫ్ కరప్షన్ అని చెప్పని chandrababu naidu గారి మీద ఒక పుస్తకం రిలీజ్ చేస్తాం జరిగింది. ఈరోజు అదే నాయకులు మేము ప్రశ్నిస్తున్నాం, మీ పక్కన మీ వేదిక మీద పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించి ఏ వన్ ముద్దాయిగా అవినీతి కేసులో జైల్లో ఉండి అవినీతి ఎలా చేయాలి, ఒక అవినీతి సామ్రాట్గా ప్రభుత్వ ఉద్యోగులు సైతం జైలు పాలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ నాయకుణ్ణి మీరు స్టేజ్ మీద పెట్టుకుని ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు అన్ని విధాల ముందుకు తీసుకెళ్తూ ప్రతి రైతు సంతోషంగా ఉండాలి, ప్రతి యువకుడు విద్యార్థి గారు సంతోషంగా ఉండాలని చెప్పని ఇరవై నాలుగు గంటలు ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్న chandrababu naidu గారు విమర్శిస్తాం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాలు అయినా తప్పులు జరిగినా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ చేసిన దాంట్లో అయినా లోపాలు ఉంటే మీరు ఎత్తి చూపండి, మేము తప్పకుండా దాన్ని సరి చేసుకుంటాం. కానీ ఈరోజు మీ ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడే భాష ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎవరైతే ఎమ్మెల్యేలకు ఓట్లేసారో ఇలాంటి ఎమ్మెల్యేలుగా మేము ఓట్లేసి గెలిపించిందని చెప్పిన ప్రజలు తలపట్టుకునే విధంగా ఈరోజు మీ యొక్క ఎమ్మెల్యేలు మాట తీరు వాళ్ళందరూ గారు ఆ విధంగా ఉంటున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు ఎందుకు పనికి పనికిరాని వ్యక్తులు రెండు సార్లు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించి ఈరోజు సమాజంలో వాళ్ళకు గుర్తింపు ఇచ్చిన నాయకులు chandrababu naidu గారు. అలాంటి నాయకులు ఈరోజు chandrababu naidu గారి మీద విమర్శలు గుప్పిస్తూ అదేవిధంగా ఆయన్ని అనరాని మాటలంటూ ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. కేవలం jagan దగ్గర పది మార్కులు ఎక్కువ వేసుకునే విధంగా ఈరోజు వాళ్ళందరూ ప్రవర్తిస్తున్నారని చెప్పి ఈరోజు అందరూ చెప్తున్నా. మేము తిట్టగలం జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు తిట్టినాకనే మేము ఇంకా రెండు రెట్లు ఎక్కువగా తిట్టగలం. కానీ chandrababu naidu గారు మాకు క్రమశిక్షణ సంస్కారం నేర్పించారు కాబట్టి మేము వాటి జోలికి వెళ్ళట్లేదని చెప్పింది గారు ఈరోజు సందర్భంగా చెప్తున్నాం. మొన్నే చూసాం, దాదాపుగా యాభై కోట్లతో ప్రశాంత్ కిషోర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి తెప్పించుకుని రేపు రాబోయే ఎన్నికల్లో ఆయన సూచనలతో గెలుస్తామని చెప్పని నిన్న మనం చూస్తాం గారు జరిగింది. యాభై కోట్లు కాదు, ఐదు వందల కోట్లు పెట్టినా రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీయే, మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేది నారా chandrababu naidu గారే అని చెప్పి నేను సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి ఏదో వ్యక్తుల మీద అవినీతి ఆరోపణలు చేస్తే chandrababu జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పది మార్కులు ఎక్కువ వస్తాయని చెప్పని ఆలోచన నాయకులు మేము ఒకటే చెప్తున్నాం, మీరు గనక పెచ్చ పెచ్చగా మాట్లాడితే మీ నాలుక చీరేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క అమరావతి ఏదైతే ఆనాడు విశాఖపట్నంలో ఏ విధంగా అయితే పులివెందుల రౌడీలు గుండాలు ఆ విశాఖపట్నం వెళ్ళి దౌర్జన్యాలు చేయాలని చెప్పి అనుకున్నారో, ఇప్పుడు అదే బ్యాచ్ మళ్ళీ అమరావతి వచ్చి ఆ విధంగా ప్రవర్తిస్తాను చూస్తుంది. తప్పకుండా chandrababu naidu గారు ఏ విధంగా అయితే అంతర్జాతీయ రాజధానిగా నిర్మించాలనుకున్నారో ఆ అమరావతిని రక్షించుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి దౌర్జన్య పరుల్ని, అవినీతి పరుల్ని, రౌడీల్ని ఈ అమరావతి చుట్టుపక్కల రానివని చెప్పి గారు ఈరోజు ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.